హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొళాయి నీళ్ళు వచ్చిన దానికి చేనుకైతే పోలేదు ఫ్రెండ్స్. కొళాయి నీళ్ళకే పనార్లు అయినట్లుంది. టైం వచ్చేసి తొమ్మిది అయింది, తొమ్మిది పది. మా లలిత మరి టిఫిన్ ఏం చేస్తుందో, దోశ చేస్తుందో పొంగనాలు చేస్తుందో తెలియదు ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు లలిత?
ఇంకా పొంగనాలు చేద్దామని ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నాను.
దోశ పిండి ఓనాడు రెడీ చేసుకుంటే మూ రెండు మూడు నాళ్ళు అవుతుంది కదా.
తక్కువే వేసి రెండు రెండు సార్లు కానీ ఇప్పుడు దోశ ఎందుకులే మరి పొంగనాలు చేద్దామని ఉల్లిగడ్డలు అవి కట్ చేసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు చూడండి మా కుళాయి కుళాయి నీళ్ళు వచ్చిందని మా సేమ్ పని కానీ పనారులు అయింది ఈరోజు. ఎందుకంటే రాత్రి అర్ధరాత్రి అప్పుడు అట్లా ఇడుస్తుండే ఎప్పుడైనా కానీ కుళాయి రెండు గంటలకు కానీ పన్నెండు గంటలకు కానీ అట్లా వస్తుండే మాకు నీళ్ళు.
రెండు గంటలకు అట్లా ఇస్తుండే,
ఈరోజు అయితే కొంచెం తెల్లగా ముందర వచ్చిందనమాట కుళాయి నిండుతుండే.
నాలుగు గంటల తరకే మొత్తం నిండిపోతుండే.
రాత్రి నిద్ర కాసుకున్నా ఏదో తెల్లగయ్యేసరికి నీళ్ళు అయితే పట్టుకుంటుంటే పట్టుకొని సేనుకి పోతుంటే మరి పని ఉన్నప్పుడైతే.
చేనుల పని పోయకుంటుండే,
ఈరోజు చూడండి మరి తెల్లగా ముందర వచ్చిన దానికి ఇంకా సేను పనికి పోలేదనమాట. ఎందుకంటే ఇంక నీళ్ళు పట్టాకే పని అయింది. ఇంకా ఇంకా అన్నీ నిండేసరికి మాకు టైం ఇంకా నాలుగు గంటలకు వచ్చింది కుళాయి, నాలుగున్నరకి. ఇంకా అన్నీ నిండేసరికి ఎనిమిది అయింది చూడండి. ఇంకా సేనుకి ఎప్పుడు పోయేది ఇంకా
బట్టలు పిండుకొని నువ్వు.
ఇంకా అది కాక నీళ్ళు వచ్చినాయి కదా అని చెప్పేసి బట్టలన్నీ పిండేసినా మరి. ఇప్పుడైతే ఇక పొంగనాలు చట్నీ చేసిన ఫ్రెండ్స్. మరి మొన్న దో
పొంగనాలు చట్నీ
దోశలు వేసినా కదా మొన్న, ఇంకా పిండి ఉంది ఇంకా, అందుకని ఇంకా పొంగనాలు అయితే చేస్తున్నా మరి.
కట్ చేసుకో మరి. ఇంకా ఈ పచ్చిమిరపకాయలు చట్నీకే కానీ కొంచెం స్పీడు,
ఇంకా ఏం ఎట్లా స్పీడ్ ఇంటికి వస్తుంది నిద్ర.
నిద్ర వస్తుందే మరి.
ఉల్లిగడ్డలు కొయ్యద్దా, కారం ఉంటాయి.
ఉల్లిగడ్డలు కారమే, అద్దాలు వేసుకు పెట్టుకోవాల్సిటివి
అద్దాలు పెట్టుకుంటే కళ్ళలో నీళ్ళు రావా?
రావు మరి. చూసి ఒకసారి అన్నట్ల. ఏ ఫస్ట్ టైం చట్నీ చేస్తావా?
చట్నీ పెడతాను, శనక్కాయ విత్తనాలు వేస్తాను ఫస్ట్.
ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసుకున్నా కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే దోశ పిండిలోకి అయితే కలుపుతాను. దీంట్లో అప్పుడే ఉప్పు సోడా కూడా వేసిన నేను. ఇంకా ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వేస్తున్నా.
పొంగనాలు పొంగనాలు చట్నీ.
ఏం సన్న పిల్లలకి పాటలు పాడతావా? పొంగనాలు పొంగనాలు అని.
సన్న పిల్లోడు సన్న పిల్లోడు అయితే పాటలు పాడతాడా?
ఏం పొంగనాలు పొంగనాలు అని డ్యాన్స్ చేసినట్టుంది.
సాపుడు అంటుండే సాబువ మా ఇంట్లో పొద్దు సాబువ.
అట్లే ఉంది నీది కానీ ఇప్పుడు. ఇంకా లేట్ అవుతుంది అని లేట్ అవుతుంది అంటాడు అనమాట మా ఆయన. అందుకని నేను మూడు స్టవ్లు ముట్టించేస్తాను.
బాగుండాలి నీకు మూడు స్టవ్లు. మూడు స్టవ్లు అవి, మూడు పొయ్యిలు, మూడు స్టవ్లు అంట.
మూడు పొయ్యిలు అదే కదా, మూడు పొయ్యిలు అయితే ఇంకా ముట్టించేసి ఒక సైడ్ పొంగనాలు వేస్తున్నా, ఒక సైడ్ చట్నీ.
ఇంకా రెండు నింటే బాగుండేమో, ఐదు పొయ్యిలు
వద్దులే, ఐదు వేలు ఉంటాయి.
కాదా? అన్నిటికి బాగుంది మూడు పొయ్యిలు, మూడు రకాలు. ఒక టీ
ఏమన్నా అవసరానికి మరి అట్లా తొందరగా అవుతుంది.
ఒక టీ పెట్టుకుని కానీ తాగొచ్చు నువ్వు, ఏ వంట చేసుకుంటా.
చెరుకు అయితే తొందరగా ఎగుతాయి కదా. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేస్తాను ఇది. తర్వాత ఇక పొంగనాలు చిన్న పొయ్యి మీద చేస్తాను, ఎందుకంటే మాడిపోకుండా వస్తాయి.
అవును,
కొంచెం గట్టిగా ఉంది, కొన్ని నీళ్ళు వేస్తాను.
వేసేదాన్ని పొంగనాలు. అది కలుపు కొంచెము,
వేస్తా మరి ఇంకా ఏంటి
అవి టమాటో పండ్లో ఉడుకుతున్నాయి.
ఉడుకుతుంది మగ్గుతుంది. ఫస్ట్ వాయి కదా, కొంచెం నూనె ఎక్కువ వేస్తాను మరి, ఎందుకంటే కరుసుకుంటా కరుసుకోకుండా వస్తాయి మరి నూనె ఎక్కువ ఉంటే.
ఇంకా పొంగనాలు అయితే వేసిన, ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. మరి ఇవన్నీ టిఫిన్ రెడీ అయినాక అయితే కొన్ని చీరలు మూడు చీరలు ఉన్నాయన్నమాట, ఫాల్సులు వేసేవి. ఇంకా ఫాల్సులు అయితే వేస్తాను మరి టిఫిన్ తినేసి. మా ఆయనకేం రెస్ట్ ఇంకా.
నాకు రెస్టేలే.
ఒక సైడ్ అయితే కాలినాయి మరి, ఇంకో రెండో సైడ్ అయితే తిప్పేస్తున్నా.
కొంచెం పసుపు వేస్తే కలర్ బాగా వస్తాయి కదా.
కలరు పచ్చగా పసుపు కలర్ ఉంటుంది మరి, తెల్లవే మేలు
తెల్లగా బాగా ఏం తిరగదంట అది.
తిరుగుతుంది.
ఏం మరి ఇట్లా ఇట్లా ఆడాడే ఉంది.
ఈ పొంగనాలు పెన్నము ఎన్ని ఉందో చూడండి. అప్పుడేమో డెబ్బై రూపాయలకి ఏమో వచ్చింది
మనుషులు పోతాం కానీ బాగు తొందరగా
సామాన్లు. మరి ఇట్లాంటివన్నీ గట్టి కదా
కింద పడేస్తే పగిలిపోతుంది కదా అది.
పగిలిపోతుంది. పచ్చిమిరపకాయ టమాటా కానీ మగ్గింది మరి. స్టవ్ అయితే బంద్ చేసిన, చట్నీకి కానీ వేసుకుందామని మరి. ఇంకా కొంచెం చల్లగా కావాలి మరి. చల్లగైనాకైతే మిక్సీ పట్టుకుందామండి. పక్కకి పెట్టేస్తా. పొంగనాలు కానీ కాలినాయి, గిన్నెలో వేసి తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకా రెండోసారి అయితే కొంచెం నూనె తక్కువ వేసుకున్నా మరి బాగా లేస్తాయి, ఇంకా ఈజీగా వస్తాయి అనమాట. ఫస్ట్లో కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి మరి. ఇది బకెట్ మూత చూడండి బాగా సెట్ అయింది అనమాట. దీనికి పొంగనాల పెన్నంకి బాగా ముచ్చాకి ప్లేట్ కాకుండా ఇట్లాగా మనకి పట్టుకునే కానీ కాలుకోకుండా ఉంటుంది మరి. ఇంక అందుకని ఎప్పుడన్నా పొంగనాలు చేయని అదే పెడుతుంటా మరి.
చట్నీకి కానీ టమాటా పండ్లు ఇవి చల్లగైనాయి కదా, మిక్సీకి అయితే పట్టుకొస్తా మరి. ఉప్పుగానే వేసినా మరి అన్నీ కలిపేసి కలిపేసి వేసిన అనమాట. శనక్కాయ విత్తనాలు, టమాటా, పచ్చిమిరపకాయలు.
మిక్సీ ఈడ పెట్టుకోకుండా ఆడ పెడితేవి కదా టీవీ కాడ,
మిక్సర్ అయితే వైర్ ఉంది కదా,
పర్మనెంట్ బాగుంది ఆడ.
మరి ఈడైతే తీయాల, మరి దాన్ని పక్కన పెట్టాల, మరి వేసినప్పుడు మళ్ళీ తీసి వైరు పెట్టాల.
వేసేయడానికి పొంగనాలన్నీ
వేస్తాను. ఎంత తొమ్మిదిన్నర అయిందా?
తొమ్మిదిన్నర అయిపోయా.
పొంగనాలు కానీ రెడీ అయినాయి చూడండి ఫ్రెండ్స్. చట్నీ కానీ తర్వాత పెట్టేసినాం, అన్నీ రెడీ అయినాయి మరి.
తినేకి రెడీ అవుతా మరి నేను.
ఏమేమి రెడీ అంటే ఏం రెడీ అవుతావు?
చేతులు కడుక్కొని
అదే మరి రెడీ అవుతానంటే ఏమి వస్తే రెడీగా.
వచ్చేది అది. చట్నీ పొంగనాలు రెడీ అయినాయి. ఇంకా చూస్తావా టేస్ట్ అట్లే?
ఇంకా ఇంకా కొంచెం పిండి ఉంది మరి, ఇంకా అయినా మా ఇద్దరికి అవే ఎక్కువైతే ఇంకా
ఉండిలే, మా ఒకసారి వేసుకుందాం సాయంత్రం.
పొంగనాలు పెట్టే దగ్గర వేసింది చూడు చట్నీ, కంపం పడుతుంది కదా సార్. పట్టు మరి పొంగనాలు రెడీ అయినాయి మరి తిను మరి.
తింటే తిని చూస్తాను,
టేస్ట్ అనేది మేము ఎప్పుడు చేసేటివే కదా, ఇంకా కొత్తగా ఏముండవు మరి.
బాగుంటాయిలే సూపర్.
మరి ఈరోజు ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో అయితే మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరి ఇంకా ఎప్పుడు చేసుకునే మామూలే అనుకోద్దని మరి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఒకటి తిను, తింటే బాగాదే.
మరి
ఒకటన్నా కనీసం
ఏమి
తిన్నట్లదే.
బాగా కానీ పొంగనాలు కానీ ఇంకా.
చట్నీ బాగుందే?
బాగుంది శనక్కాయల చట్నీ పొంగనాలు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.